ఈ 10-12 రోజులలో ప్రతి వాడ గల్లీ గల్లీ తిరుగుకుంటూ పట్టణంలో ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, గత 2 సంవత్సరాల నుంచి మనం తాండూరు పట్టణానికి చేసినటువంటి అభివృద్ధి కానివ్వండి చెప్పుకుంటూ ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ఆ ప్రచారంలో భాగంగా కూడా ప్రజలు ఎక్కడికి వెళ్ళినా గత 10 సంవత్సరాల కంటే ఈ 2 సంవత్సరాల కాలంలో కొద్దిగా గొప్ప జరిగిందని చెప్పి కూడా బాటంగా బయటికి వెళ్ళి మహిళా సోదరుమణులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, యువత కానివ్వండి ముందుకొచ్చి చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయం. మనము తాండూరు పట్టణంలో మనం గెలిచినప్పటి నుంచి కూడా ఒక మంచి విజన్తోని ప్రజలకు ముందే చెప్పి ఉన్నాం, నన్ను ఎమ్మెల్యేని గెలిపియండి, ఒక పద్ధతి ద్వారా ఒక మాస్టర్ ప్లాన్ ద్వారా తాండూరుని అన్ని విధాలు అభివృద్ధి చేసుకుంటామని చెప్పినాం. చెప్పిన విధంగానే ఈరోజు తాండూరు పట్టణాన్ని కూడా ప్రధానమైనటువంటి సమస్య చిలకవాగు కానివ్వండి, గతంలో కాగితాలకు శిలాఫలకాలకే పరిమితమైనటువంటి చిలకవాగుని నేను వచ్చిన తర్వాత టెండర్లు పెట్టించి శాంక్షన్ చేయించి టెండర్లు పెట్టించి వర్క్ స్టార్ట్ చేయించడం జరిగింది. అదే కాదు, చిలకవాగు ఒకటే కాదు, గొల్ల చెరువు ప్రధానమైనటువంటి సమస్య. ఒక చిన్న వర్షం పడితే, వర్షం పడ్డప్పుడు మేమందరం కూడా ఇక్కడ టౌన్లో పెద్ద మనుషులం అందరం కూడా కలిసి అక్కడ పోవడం జరిగింది. పోయినప్పుడు అదంతా కూడా భయపడుకుంటే వాళ్ళు, అరే మా ఇల్లు గులగొట్టడానికి వచ్చిర్రేమో, అధికారులు చెరువులు మొత్తం మునిగిపోతాయేమో బయటికి రావడం జరిగింది. వస్తే వాళ్ళకి ఆ రోజు ఒకటే భరోసా ఇచ్చినాం, మీకు ఎక్కడ కూడా ఈ విధంగా కాకుండా మళ్ళీ మీ ఇళ్ళకు వాటర్ రాకుండా మీకు ఒక పర్మనెంట్ ఒక డ్రైన్ కట్టిస్తామని చెప్పినాం. తాండూరు పట్టణం నుంచి ఏదైతే మురికి నీళ్లు గొల్లచెర్ల కలుస్తున్నాయో ఆ కలుషితం కాకుండా ఆ ఇబ్బంది లేకుండా నేరుగా నీళ్లు వాటర్ బయటికి వెళ్ళేటట్లు చేపిస్తామని చెప్పినాం. చెప్పినట్లే చెప్పడమే కాకుండా అది కంప్లీట్ చేపించడం కూడా జరిగింది. కంప్లీట్ చేసిన తర్వాత నేను ఈ మధ్యన ఎలక్షన్ లో ప్రచారంలో భాగంగా మళ్ళీ అడుగుతే వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, గతంలో ఎన్నోసార్లు అప్పుడున్నటువంటి నాయకులకు మేము విన్నవించుకున్నాం, ఎవ్వరు కూడా పని చేసినటువంటి పాపన పోలే, ఒకసారి చెప్తేనే ఆ పని కంప్లీట్ చేపించి మళ్ళీ అయిపోయిన తర్వాత రావడం చాలా సంతోషదగ్గ విషయం అని చెప్పి వాళ్ళ ఆనందం చూస్తూ ఉంటే ఆ రోజు చాలా సంతోషం అనిపించింది. ఈ రోజు 73 సంవత్సరాలు అవుతుంది, ఇంకో 2 సంవత్సరాలు అయితే 75 ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకోబోతా ఉన్నాం. మొట్టమొదటి కమిషనర్ మున్సిపల్ చైర్పర్సన్ గా ముదెల్లి నారాయణ గారు మొట్టమొదటి మున్సిపల్ చైర్పర్సన్ గా ఉండి ఈ రోజు 2028లో మళ్ళీ సెలబ్రేషన్ చేసుకునేటప్పటికీ ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన 4వదో 5వదో మున్సిపాలిటీ అయి ఉన్నాయి. ఇప్పటికీ మనం ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు. గల్లీలలో పోతుంటే ఇప్పటికీ ఆ డ్రైన్ వ్యవస్థ కానీ రోడ్ల వ్యవస్థ కానీ అధ్వానంగా ఉంది. ఇదంతా చూసినప్పుడు ఇదంతా కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పినాం. మాది బార్డర్లో కర్ణాటకకు దగ్గర ఉన్నటువంటి లాస్ట్కు ఉన్నటువంటి నియోజకవర్గం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 4వదో 5వదో మున్సిపాలిటీ అయినా హైదరాబాద్కు కూతపెట్టు దూరంలో 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న అభివృద్ధికి నోచుకోలేదు. మాకు ఈ విజన్ 2028 ఏదైతే ఉన్నదో, 75 ఇయర్స్ సెలబ్రేషన్ ఏదైతే ఉన్నదో అంతవరకల్లా యూజీడీ మాకు కంపల్సరీ శాంక్షన్ చేయాలని చెప్పి అడిగి ఉన్నాం. అడిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి మాకు హైదరాబాద్లోనే మా కమిట్మెంట్ తోని ఒక పని చేస్తా ఉన్నాం. ఇవన్నింటిని కూడా గ్రహించి ఈ రోజు పాతాండూరు బ్రిడ్జి కానివ్వండి, రైల్వే బ్రిడ్జి కానివ్వండి, మీకు అందరికీ కూడా తెలుసు. గతంలో ఎన్నిసార్లు శిలాఫలకాలు వేసిండ్రో మీకు తెలుసు, ఎన్నిసార్లు శిలా టెంకాయలు కొట్టిండ్రో మీకు తెలుసు. మేము వచ్చిన తర్వాత గతంలో ఏదైతే 45-50 కోట్లు శాంక్షన్ అయి ఉన్నదో అది ఉంటే అది మొత్తం కూడా 40 ఫీట్ల రోడ్డుతో ఉంటే అక్కడ డ్యామేజ్ ఎక్కువైతా ఉన్నది. హౌజెస్ దాదాపు ఒక 8-10 ఎకరాలు హౌజెస్ మొత్తం అంత ఎక్స్టెంట్ హౌజెస్ మొత్తం కూలిపోతూ ఉంటే వాళ్ళందరితో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ విధంగా మాకు డ్యామేజ్ అయినప్పుడు మాకు ఇబ్బందికరంగా అవుతుంది, మేము బీదలం, మేము రోడ్డు మీద పడతాం, మాకు ఈ ఫ్లైఓవర్ లేకున్నా సరే కానీ ఇంత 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 పెద్ద ఫ్లైఓవర్ కడితే మాకు ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు మళ్ళీ ఆలోచన చేసి అధికారులందరినీ కూడా కూర్చునబెట్టి బీదలకు కానీ ఎక్కువ నష్టం కాకుండా, ఎక్కువ డ్యామేజ్ కాకుండా ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఒక ప్రణాళిక రచించి 40 ఫీట్లు ఉన్నటువంటి వెడల్పు ఉన్నటువంటి ఫ్లైఓవర్ని 24, 25 ఫీట్లకు కుదించి సింగిల్ బ్రిడ్జ్ ఒకటే ఎస్ఎస్ ద్వారా సింగిల్ బ్రిడ్జ్తో చేపించి అమౌంట్ పెరిగిన 90 కోట్ల రూపాయలు పెరిగింది. 90 కోట్లకు మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో సెంట్రల్లో మళ్ళీ 90 క్రోర్స్ అప్రూవల్ తెచ్చుకొని ఆ రైల్వే బ్రిడ్జ్ కూడా ఈరోజు పని స్టార్ట్ చేపించడం జరిగింది. ఏదే కానీ మాటలే చెప్పకుండా అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు ఏదైతే చెప్పి ఉన్నామో, మేము అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కొన్ని హౌసెస్ దగ్గర, ఇళ్ళ దగ్గరికి మేము ప్రచారం చేయకపోతే కూడా చెప్పి ఉన్నాం, మాకు పిల్లల్ని ఇవ్వాలంటే కూడా ఇవ్వటం లేదు. వికారాబాద్ నుంచి తాండూరుకి రావాలంటే గంటన్నర టైం పడతా ఉన్నది. ఎప్పుడు టైర్ పగిలిపోతుందో తెలియదు, ఎప్పుడు మా కార్కు ఎక్సెల్ ఇరిగిపోతుందో తెలియదు. ఇంత ఘోరంగా ఉంది మాది. మీరు ఎంబడే వచ్చినప్పుడే దీన్ని హైదరాబాద్ వికారాబాద్ తాండూరు రోడ్ని చేపట్టాలని చెప్పి ఉన్నారు. చెప్తే అసెంబ్లీ సాక్షిగా నేను అసెంబ్లీలో కూడా దీన్ని ప్రస్తావించి మా తాండూరు ప్రజలు ఈ విధంగా బాధపడతా ఉన్నారు, వాళ్ళ కొడుకులకు పిల్లలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది, ఆ విధంగా చేసిండ్రు, దీన్ని కంపల్సరీ మనం తొందరగా ఎంబడే చేయవలసిన అవసరం ఉందని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు ఎంబడే స్పందించి దానికి ఆ రోజు 50 కోట్లు కూడా కేటాయించి ఈ రోజు హైదరాబాద్ వికారాబాద్ తాండూరు రోడ్డు కూడా చేపియడం జరిగింది.